Shri Kunamneni Sambasivarao గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. ముందుగా మీకు, అలాగే ముఖ్యమంత్రి గారికి, లెజిస్లేచర్ మంత్రి గారు శ్రీధర్ గారికి, అలాగే ప్రభుత్వ మంత్రులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను 2009 నుంచి 14 వరకు మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇలా ఇన్ని రోజులు ఇంత సమయం అప్పుడు సరే అప్పుడున్న తెలంగాణ యాజిటేషన్ కానీ ఏదైనా కానీ చర్చలు జరగలేదు. ఇప్పుడు ఈ అసెంబ్లీలో వాకౌట్లు లేవు, గెటౌట్లు లేవు, నెక్అవుట్లు లేవు, అంతా హ్యాపీగా ఉన్నారు. చాలామంది చాలా అద్భుతంగా చెప్తున్నారు. మీరు కూడా ఎంతో ఓర్పుగా సంయమనంతో నిజంగా ఒక ధర్మదాతలాగా, అంటే నేను మిమ్మల్ని పొగట్టడానికి కాదు, నాకు వాస్తవంగా అసెంబ్లీ ఇలా ఉండాలి. ఎందువల్లంటే చూసాం, ఆ పక్క చూసాం, ఇంతకుముందు మొదటిసారి నేను చూసా, రెండోసారి అయితే మొన్న అయితే నేను చూడలేదు, కానీ పేపర్లో చదువుతూ ఉండేవాళ్ళు. ముందుగా అందుకని మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాటను ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను కోరుతా ఉన్నాను. సహజంగా చర్చలు జరుగుతూ ఉంటాయి, చెప్తూ ఉంటారు. మీ ఆలోచన ప్రకారం ప్రభుత్వం మీకు ఉన్నటువంటి పరిమితులు, మీకు ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా మీ పనిలో మీరు పోతూ ఉంటారు. కానీ ఇవాళ ఆవేదన వెలిపుచ్చిన సభ్యుల ఆవేదన వెనక ఆ నేపథ్యంలో ఆ వెలుగులో మీరు నిర్ణయాలు కానీ బడ్జెట్ని కానీ తయారు చేస్తే ఒక వెలుగులు జిమ్మేటువంటి కొత్త తెలంగాణను చూడగలుగుతాం. నేను మొదటి నుంచి కూడా నేను చెప్తా ఉంటాను అధ్యక్ష, ఇది బడ్జెట్ అనేది పర్సన్ సెంట్రిక్ బడ్జెట్గా ఉండాలి అని చెప్తా ఉంటాను. Person centric means involving every person to get something from the budget, to get something from the budget. ఇప్పుడు ఏమవుతుంది, కొద్ది సెక్షన్లకేమో ఫలితాలు ఉంటున్నాయి, ఎక్కువ భాగానికి ఎటువంటిది ఉండట్లేదు. ఆ క్రమంలో ఇప్పుడు దాన్ని ఎలా సరిదిద్దుతారు అనేది సరే, ఇప్పుడు బడ్జెట్ని మీరు తయారు చేయలేకపోయినా మాలాంటి వాళ్ళని చెప్పినటువంటి అభిప్రాయాలను పరిగణలో తీసుకుని వాళ్ళు in due course I request all the government to accommodate such the persons who are not provided any opportunities and other things. ముఖ్యంగా నేను అంటే నిన్న కొంత చెప్పాను, అయినా సరే చెప్పక తప్పదు. మన రాష్ట్రంలో ప్రభుత్వ లెక్కల ప్రకారం 2 కోట్ల మందికి పైగా నాకు తెలిసి, అంటే if not it is 100% correct, కొంతమేరకు 60% నేను గవర్నమెంట్ లెక్కలే తీసుకున్నాను. 2 కోట్ల మంది అసంఘటిత రంగంలో నివసిస్తున్నారు. This budget has not touched at all even any one person of unorganised sector. వాళ్ళని కవర్ చేయడానికి మీకు ఎక్కువ డబ్బులు అవసరం ఉండదు నాకు తెలిసి. మీరు నేను తీసుకున్న లెక్క ప్రకారంగా లేబర్ ఆఫీస్లో తీసుకున్నాను, 1,07,00,000 మంది ఈపీఎఫ్ పొందుతూ ఉన్నారు అధ్యక్ష. వారికి మినిమం వేజ్ లేదు. మినిమం వేజ్ ఎవరు ఇవ్వాలి? మినిమం వేజ్ ఇవ్వాల్సింది సింగరేణి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాశారు. అంటే GO 20, 21, 22, 23, 24, 25, 5 GOs minimum wage పెంచడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తయారు చేశారు. వాటిని గెజిట్లో పెట్టమని రేవంత్ రెడ్డి గారు కూడా రాశారు. దయచేసి వాటిని గెజిట్లో ఇంక్లూడ్ చేస్తే automatically that will be compulsion on every private sector or government sector to provide at least minimum wage. అవి గెజిట్లో పెట్టకపోబట్టి మా సింగరేణి లాంటి వాళ్ళు పే చేయగలిగిన శక్తివంతులు కూడా వాళ్ళు మిగిలిన వాళ్ళు కట్టట్లేదు కాబట్టి మేము ఇవ్వలేము అంటున్నారు. అధ్యక్ష, దాదాపు 30,000 మంది అనార్గనైజ్డ్గా మా దగ్గర ఉన్నారు. అదేవిధంగా జెన్కోలో 22-23 వేల మంది ఆర్టిజన్ల పేరుతో ఉన్నారు. ఈ పద్ధతుల్లో నేను for your kind understanding and idea just I go on reading within, I will try to complete my entire speech within 7 to 10 minutes. అందువలన దాని వైపు వారు శ్రద్ధ పెట్టి అసంఘటిత రంగానికి ఏదైనా ఒక చట్టం తయారు చేస్తే బాగుంటుందనేది నేను వారిని కోరుతున్నాను.
ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, ఇతర మంత్రివర్యులను కోరుతున్నాను, మంత్రివర్గాన్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి మీ చట్టమే, మీరు చేసిన చట్టమే ఇది. మీరు చేసిన చట్ట ప్రకారంగా మినిమం వేజ్ ఇస్తే వాడు బతుకుతాడు. 2 కోట్ల మంది బతికితే మీ ప్రభుత్వానికి డోకా ఉండదు. ఇప్పుడు రైతులకు ఇస్తున్నారు, కొన్ని సెక్షన్స్కి ఇస్తున్నారు, కానీ మొత్తం ప్రజలు తెలంగాణ రాష్ట్రం అంతా, నేను రైతు బిడ్డనే లేకపోతే రైతు కుటుంబమే, కానీ రైతులు లేకపోతే కొద్ది మందితోనే నడవదు. అసలు శ్రమ అంతా ఒక చోట నుంచి వస్తుంది. శ్రమ చేస్తున్న వాళ్ళని గుర్తించట్లేదు. శ్రమ చేస్తున్న వాళ్ళని గుర్తించే క్రమం తీసుకోకపోతే మీరు ఎన్ని బడ్జెట్లు తయారు చేసినా సరే ఈ అసమానతలు ఇలా నడుస్తూనే ఉంటాయి. చేసేవాడు చేస్తూనే ఉంటాడు, కష్టపడేవాడు కష్టపడుతూనే ఉంటాడు, బ్రతకడం కోసం తినేవాడు ఉన్నాడు, బ్రతకడం కోసం తింటూ బ్రతుకుతూ మళ్ళా శ్రమ చేస్తూ ఆ శ్రమ ఫలితాలు ఇచ్చేవాడు అనేక ఈ కోట్ల మంది ఉన్నారు. దానిలో భాగంగా భవన నిర్మాణ కార్మికులు 26 లక్షల మంది, హమాలీలు 15 లక్షల మంది, ప్రభుత్వం ఇచ్చిన లెక్కల్లోనే 4,68,000 మంది ఉన్నారు. మొన్నే తీసుకున్నాను ఇది ప్రభుత్వానికి సంబంధించి. అందులో కాంట్రాక్ట్ కార్మికులు 66,347 మంది, అవుట్సోర్సింగ్ 14,635 మంది. అవుట్సోర్సింగ్ ఏజెన్సీని రద్దు చేసి వాళ్ళకి రావాల్సింది ఇవ్వాలని వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ 14,635, machine Bhagiratha 15,000, part time full time employees 8,952 మంది. అదేవిధంగా జిహెచ్ఎంసి నగర కార్పొరేషన్ మున్సిపాలిటీల్లో 71,000 మంది, 12,769 గ్రామ పంచాయతీల్లో 53,000 మంది. అలాగే ఇతర పంచాయతీ కార్యదర్శులుగా అవుట్సోర్సింగ్లో 1,094 మంది ఉన్నారు. బీడీ కార్మికులు ఉన్నారు, క్వారీ కార్మికులు ఉన్నారు, హోటల్ సర్వీస్లో చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఐడియా కోసం చదువుతున్నాను అధ్యక్ష. కొన్ని పేర్లు మనం వింటానే ఉంటాం కానీ మర్చిపోతాం. వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేయాలనే దాంతో నేను మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. అంగన్వాడీ 61,571 మంది ఉన్నారు. మధ్యాహ్న భోజనం 54,201 మంది ఉన్నారు. విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ 5,022 మంది ఉన్నారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలు పనిచేసే వాళ్ళు 17,983 మంది ఉన్నారు. ఇమాములు, మోజములు వాళ్ళు కూడా వాళ్ళ శ్రమను కూడా గుర్తించిస్తున్నారు. వాళ్ళు కానీ దూపదీప నైవేద్యం చేసేటువంటి వాళ్ళు కానీ వాళ్ళు దాదాపు 22,000 మంది ఉన్నారు. తాత్కాలికంగా పనిచేసేటువంటి ఫ్యాకల్టీ మెంబర్లు 14,579 మంది ఉన్నారు. గోపాల్ మిత్ర 1,547, అలాగే ఆర్టిస్టులుగా 574 మంది, ఎన్హెచ్ఎం ఎన్హెచ్ఎంలో స్కీమ్ కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేసేటువంటి, అంటే స్కీమ్స్ అంటారు వీటిని, కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేసే వాళ్ళు 17,514 మంది ఉన్నారు. ఏఎన్ఎం 4,000, సెకండ్ ఏఎన్ఎం 6,000, జిఎన్ఎం 4,000, ఆశా వర్కర్లు 28,000, వైద్య విధాన పరిషత్తు ఆసుపత్రుల్లో పనిచేసేవాళ్ళు 15,000, ఆరోగ్యశ్రీలు, స్కావెంజర్లు, అత్తర్లు, ఎంఎంఏ సంచార జాతులు, ఆర్ఎంపీలు వాళ్ళు వేలాది మంది ఉన్నారు. టూరిజం వర్కర్స్ ఉన్నారు, గ్రంథాలయంలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఫారెస్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, చేనేత, మత్స్య, నాయి బ్రాహ్మణ, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు ఒక 7,651 మంది ఉన్నారు. పోలీసులు, కింద స్థాయి పోలీసులు వాళ్ళు మా జిల్లా వాళ్ళైతే అనేక సార్లు అడిగారు, కనీసం వాళ్ళకి టీఏలు డిఏలు వాళ్ళు చేసిన బకాయిలు రావట్లేదని చెప్పి మా జిల్లా వాళ్ళు అడిగారు. అటువంటి పేదవాళ్ళని పరిశీలన చేయమని కోరుతున్నాం. హోంగార్డులు 17,122 మంది ఉన్నారు. విశ్వబ్రాహ్మణులు, అలాగే జర్నలిస్టులు 25,000 మంది ఉన్నారు. అక్రిడేటెడ్ కార్డ్స్ వచ్చేవాళ్ళు. ఆ 25,000 మందినైనా చూస్తే రాష్ట్రం కొంత సుభిక్షంగా ఉంటుంది. అలాగే హమాలీలు, బీడీ కార్మికులు, మోటార్ కార్మికులు, ఆటో, క్యాబ్, ప్రైవేట్ బస్సు కార్మికులు, గిగ్ వర్కర్స్, గ్రానైట్, అలాగే అగ్రిగోల్డ్, సహారా అందులో పనిచేసే వర్కర్సు, అలాగే వడ్డెర్లు, చర్మకారులు, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్లులు ఇచ్చేవాళ్ళు, సాఫ్ట్వేర్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఇన్సూరెన్స్లో పనిచేసే ఏజెంట్లు, వ్యవసాయ కూలీలు, రిక్షా తొక్కేవారు, వాళ్ళు దాదాపు వ్యవసాయ కూలీలే కోటి మంది ఉంటారు అధ్యక్ష. కూరగాయలు, పండ్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, షాపుల్లో పనిచేసే గుమ్మస్తాలు, ఆసుపత్రుల్లో పనిచేసే కాంపౌండర్లు, ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసే టీచర్స్, రైల్వే స్టేషన్, ఆర్టీసీల్లో పనిచేసేటువంటి హమాలీలు, కళాశీలు, గీత కార్మికులు, అదేవిధంగా కాంటింజెన్సీ స్వీపర్స్, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కొన్ని చోట్లయితే వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వట్లేదు, టీచర్సే వాళ్ళే తలా కొద్దిగా వేసుకుని ఇస్తూ ఉంటారు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కాంటింజెన్సీ వర్కర్స్, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో guest lecturers, part time lecturers, contract lecturers, regular minimum time scale lecturers, అదేవిధంగా జూనియర్ కాలేజీలు పనిచేసే ఇంకా ఇతర సర్వీసుల వాళ్ళు, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్స్, అలాగే యూనివర్సిటీస్ 13 యూనివర్సిటీలు కూడా ఇవాళ వైస్ ఛాన్సలర్స్ లేరు అధ్యక్ష. ఐఏఎస్ ఆఫీసర్లే దానికి వైస్ ఛాన్సలర్లుగా ఉన్నారు, అకాడమిషియన్స్ లేరు. అక్కడ అటువంటి వాళ్ళకి కూడా వాళ్ళు కూడా పార్ట్ టైం లోనే పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. తెలంగాణ డిగ్రీ కాలేజీల్లో గెస్ట్ లెక్చరర్స్, అలాగే జూనియర్ కాలేజీల్లో మళ్ళీ గెస్ట్ లెక్చరర్స్, డైట్, బీఈడి వాటిలో ఉన్నటువంటి గెస్ట్ టీచర్స్, అలాగే Samagra Shiksha Abhiyan, Kasturba schools, urban resident స్కూల్స్లో 22,000 మంది ఉన్నారు. తెలంగాణ స్టేట్ ఎయిడెడ్ కాలేజెస్ ఇటువంటి వాటన్నిటిలో ఉన్నారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ హిందీ పండిట్ పరిరక్షణ సమితి పేరుతో 30,000 మంది ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో వాటిలో ఇంకా ఈ కింది స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటా పోతే అధ్యక్ష చాలా చాలా మంది, దాదాపు 2 కోట్ల మంది ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ చదవాలంటే చాలా ఉన్నాయి. అందువలన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరినీ కవర్ చేస్తూ బడ్జెట్ని ఎలా తయారు చేస్తారు, ఇది వాళ్ళ ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ప్రభుత్వం ముందుందని నేను మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. బడ్జెట్ వీళ్ళ ఖర్చు కూడా నాకు తెలిసి ఎక్కువ అవ్వదు అధ్యక్ష. వీళ్ళు భయపడతారేమో నాకు తెలియదు, కానీ ఎందువల్లంటే ఏ సంస్థకి ఆ సంస్థ మీరు రూల్స్ పాస్ చేసి జీవోలను అమలు చేపిస్తే, ప్రైవేటు ఇవాళ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలి. వాళ్ళకి ఇవ్వటం ఇప్పుడు ఎంత 9,000 8,000తో బతుకుతున్నారు అధ్యక్ష. వాళ్ళు కనీసం ఇది అమలైతే 19,000 ఇవ్వాలి. వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారని చెప్పి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రైవేటు పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టి ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులు మినిమం వేజ్ పెరగకుండా చేస్తున్నారని ఆ ఒత్తిడికి లొంగకుండా ఉండి ఆ విధంగా వాళ్ళందరికీ ఇచ్చే అవకాశం చూడాలని నేను కోరుతున్నాను అధ్యక్ష. అలాగే సిఎస్ఆర్ నిధులు ఉంటాయి. సిఎస్ఆర్ నిధులను ఇక్కడ సిటీలో అంతా పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు ఇవన్నీ ఉంటాయి. ఆ నిధులను కూడా కలెక్ట్ చేయటం ద్వారా వీళ్ళకి ఆ ఏర్పాటు కూడా చేయొచ్చు. అదేవిధంగా పేదవాడికి ఇన్సూరెన్స్ కంపెనీలలో టైఅప్ చేసి ఈ ఆరోగ్యశ్రీ అనేది కొద్ది మందికి పరిమితం కాకుండా 10 లక్షలకే పరిమితం కాకుండా వాళ్ళకి కొంతమంది ఇప్పుడు క్యాన్సరు ఇటువంటి జబ్బులు వచ్చిన వాళ్ళు 10 లక్షలు అంటే అది అవ్వకముందే వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు. సగం వైద్యంతో బయటకు వచ్చే పరిస్థితి ఉంది. విద్య, ఇల్లు ఇటువంటివన్నీ వీటన్నిటి మీద ఫోకస్ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ అల్టిమేట్గా ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ప్రధానంగా సాఫ్ట్వేర్ బాగుంటుందని మనం అనుకుంటాం. సాఫ్ట్వేర్లో పనిచేసే పిల్లలు అదృష్టవంతులని మనం అనుకుంటాం. వాళ్ళు చూస్తున్నంత నరకం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 14 గంటలు 16 గంటలు వాళ్ళు పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళపైన నియంత్రణ లేకపోతే సాఫ్ట్వేర్ అంటే కేవలం డబ్బులు ప్రభుత్వానికో లేకపోతే ఆ కంపెనీ యజమానులకో డబ్బులు రావటం, ఆ పిల్లలకు కూడా కొద్ది రోజులు వస్తాయి జీతభత్యాలు, తర్వాత ఇక వాళ్ళ నడువులు ఇరిగిపోతాయి, చేయలేరు, బయటకు వచ్చి ఏరే పని చేయలేరు. దీనిపైన ఒక సిస్టమ్ పెట్టి ఒక నియంత్రణ పెట్టకపోతే మనం పైన ఈ వెలుగులు చూసి సంతోషపడటం తప్పితే లోపల పరిస్థితులు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేది నా భావన. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అల్టిమేట్గా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, కాస్త ఎప్పుడైనా ఒకసారి మాలాంటి వాళ్ళతో ఒక డిస్కషన్ ఏర్పాటు చేయండి. అదేవిధంగా అంటే అందరినీ ఇన్వాల్వ్ చేసే మెయిన్ శ్రీధర్ బాబు గారు, మీరు మంత్రిగా ప్రతినిధిగా ఇక్కడ ఉన్నారు. 2 కోట్ల మంది ఉన్నారు అనార్గనైజ్డ్ వాళ్ళు. వాళ్ళకి మీరు ఖర్చు ఏం పడదు మీ మీద, వాళ్ళకి మినిమం వేజ్ అమలు చేయండి. ఏ సెక్టార్ వాళ్ళు వాళ్ళు కడతారు. మీకు మీ ప్రభుత్వం ఇంకా ఒక 20 ఏళ్ళు డోకా ఉండదు. మీరు పెట్టే కొద్ది కొద్ది స్కీములు పెట్టి దాని ద్వారా కింద మీద పడే కంటే ఇది పెద్ద అంశం. దీనిపైన మీరు శ్రద్ధ పెట్టాలి. దానికోసం అవసరమైతే సలహాలు అది అన్ని అఖిలపక్ష పార్టీలను పిలవండి. అలాగే కమ్యూనిస్ట్ పార్టీగా మేము నిరంతరం వాటిల్లోనే ఉండేవాళ్ళు ఉన్నాం. ఇందాక ఆటోది వచ్చింది, సమస్య వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మరి ఆటో కార్మికుల మీద వాళ్ళకి ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు కూడా still I'm holding the responsibility of honorary president of Telangana AITC auto workers union. నా చిన్నప్పుడు at the age of my 30, so I was imprisoned, I was put in central jail, Warangal central jail. పెద్ద కాల్పులు జరిగినాయి ఆటో వాళ్ళ కోసం. ఈ అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది అప్పుడు నా మీద కేసులు పెట్టినప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆటో కార్మికుల అనుబంధమే. అయితే వారు చెప్పినట్టుగా ఆటో కార్మికులకి సీతక్క గారు చెప్పినట్టుగా ఒక దూరం ఉండేటువంటి బస్సుల్లో ఉన్నప్పుడు ఆటో కార్మికులు పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ సిటీల్లో బస్సులు ఉన్న చోట, హైదరాబాద్ లాంటి చోట ఇబ్బంది ఉంది. వాళ్ళ సమస్యని ఎట్లా అడ్రస్ చేస్తారో దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కేఆర్ నాగరాజు గారు.